హాయ్ అండి, మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి వచ్చిన ఈడ సరదాగా చేపలు పడుతున్నారనేసి తీసుకొచ్చారు. ఎంతమంది ఉన్నారంటే ఇక్కడ, వామ్మో చూపిస్తా. మరి
సన్న వెంకటేష్ కూడా ఇక్కడే ఉన్నాడు.
చూస్తుంటే చాలా చిన్న చెరువులా అనిపిస్తుంది, కానీ చూసారా దిగిన వాళ్ళు ఎంత కిందక ఎంత లోతుగా ఉన్నారో.
చేపలు చాలా బాగున్నాయి.
ఇదిగో చాలా మంది. ప్రస్తుతానికి టైం వచ్చేసి 7:30 అంత అవుతుంది. ఇక్కడ నాకు నచ్చేది ఏంటంటే ప్రతి ఒక్కరు యూనిట్గా ఉంటారు, అందువల్ల చాలా అంటే చాలా నచ్చేది ఏరియా. కొంచెం వింతగానే ఉంది, వీళ్ళ వేట చూస్తుంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా వింతగా అనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది నాకు కూడా. నేను వెయిట్ చేస్తున్నా ఎలాంటివి పడతాయి, ఎంత పెద్దవి పడతాయో. వల పన్నడం అనే ఒక వ్యూహం అంటే చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది. చాలా సందడిగా చాలా ముచ్చటగా ఉంది వీళ్ళందరిని చూస్తుంటే. జలకలాడుతున్నారు ఈడ అయితే. ఓయ్ ఓయ్ కనుమరుగైపోయారేటి. హే అమ్మడి అబ్బా. లాస్ట్ చివర్లో ఉన్నాం, ఒడ్డుకు తీసుకొస్తున్నారు మరి వలని. అసలు పడతాయా పట్టవా చూద్దాం. హడావిడి హడావిడి చేస్తున్నారు మొత్తం. అయ్యో వెళ్ళిపోతున్నాయి చేపలన్నీ వెళ్ళిపోతున్నాయి.
అదిగో, ఏ బాగానే ఉన్నాయి చేపలు. అదిగో చేప, అదే. బా, చాలా పెద్ద చేప. అది పెద్ద చేపని ఏమంటారండి? బొచ్చా? వావ్, చాలా పెద్దది. అన్న, అన్న, ఈడ. వా, సూపర్, చాలా పెద్దది. ఓ. ఓకే, ఈ ఘట్టం ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. చలో ఇంకా.